నమస్కారం, నా పేరు నితిన్ అండి. అగ్రిఫెరో సొల్యూషన్ కంపెనీ మాట్లాడుతున్నాం హైదరాబాద్లోని. దీన్ని pheromone traps అంటారు, లింగాకర్షణ బుట్టలు అంటారు. ఇది వాడడం వల్ల మనము పిచికారీలు తగ్గించచ్చు, తర్వాత పిచికారీలను ఆఫర్ చేయొచ్చు. ఏంటంటే పంట పొలాల్లో రైతులు పెస్టిసైడ్ స్ప్రేయింగ్ అనేది చాలా ఎక్కువ చేస్తుంటారు. మా ప్రొడక్ట్స్ రావడం వల్ల అవి తగ్గించచ్చు. సో రకరకాల పంటలో మనకి నష్టం చేసే పురుగులు చాలా ఉంటాయి. ఇప్పుడు దాంట్లో మేజర్గా మనకి ఇప్పుడు సోలార్ లైట్ ట్రాప్ ఉందండి. ఇది ఎకరానికి ఒక కవర్ చేస్తుంది, అన్ని పంటల్లో వాడుకోవచ్చు. మనకి చీకటి అయినాక ఆటోమేటిక్ ఆన్ అవుతుంది. ఆన్ అయినాక 3.5 గంటలు నడిచి మళ్ళీ ఆఫ్ అయిపోతుంది. మనకి రసం పీల్చే పురుగులు ఇంకా రెక్కల పురుగులు అవన్నీ వచ్చి మనం ఈ టబ్లో మనం సబ్బు నీళ్ళు వేస్తాము. ఆ లైట్కి అట్రాక్ట్ వచ్చి మనకి పురుగులు వచ్చి గుచ్చుకొని ఆ టబ్లో పడిపోతాయి. రెక్కలు తెరిచినాక మళ్ళీ ఎగరలేవు, ఆ విధంగా చనిపోతాయి. తర్వాత దీన్ని స్టిక్కీ ప్యాడ్ అంటారండి. రెండు వైపు జిగురు అట్ట ముక్కలు అంటారు. రెండు వైపులా గమ్ ఉంటుంది. ఇవి కూడా మనం పంట పొలాల్లో క్రాప్ కన్నా అబో హైట్ లో పెట్టామనుకోండి, ఈ కలర్ అట్రాక్ట్ అయ్యేది రసం పీల్చే పురుగులు వచ్చి అంటుకుంటాయి. సో సోలార్ ట్రాప్ ఇంకా ఈ స్టిక్కీ షీట్ అనేది అన్ని పంటల్లో వాడుకోవచ్చు. అలాగే ఇప్పుడు మామిడిలో మనకు పండుగ ప్రాబ్లం ఎక్కువ ఉంటుంది, దానికి pheromone ట్రాప్ అంటారు. దీన్ని లూర్ అంటారు, దీన్ని ట్రాప్ అంటారు. దీంట్లో వచ్చేది ఆడ పండుగ ఒక సువాసన వస్తుంది. దానివల్ల మగ పండుగలను వచ్చి మెల్లిగా అట్రాక్ట్ అయిపోయి లోపల దూరం పోయి ఇలాగ చనిపోతాయి లోపల.
అంటే ఎంత చార్జ్?
దానివల్ల ఏమవుతుందంటే ఆడ పండుగ నెక్స్ట్ జనరేషన్ ఇయ్యలేదు, మన పంట కాపాడుకోవచ్చు. అలాగా వేరే వేరే పంటకి వేరే వేరే పురుగులు వేరే వేరే వస్తాయండి. కొబ్బరిలో మీకు కొమ్మ పురుగు వస్తుంది, ఆ పండుగ వస్తుంది, పండుగ వస్తుంది.
చీకటి అయినప్పుడు అందుకొరకు ఇట్లా.
సో ఇలా ట్యాబ్లెట్ ఉంటుందండి. ఈ ట్యాబ్లెట్ మనం టేప్ తీసేసుకొని ఈ విధంగా మూసేసుకొని దీనిలో పెట్టేసుకొని అలాగా కొబ్బరి మొక్కలకి ఆయిల్ పామ్లో కట్టుకున్నారు అనుకోండి, ఈ విధంగా ఆ పురుగు వచ్చేసి ఆ స్మెల్కి అట్రాక్ట్ అయితే లోపల పడిపోతుంది. లోపల కొంచెం సబ్బు నీళ్ళు వేసుకోవాలి, రెక్కలు తెరిచి మళ్ళీ ఎగరలేవు. అలాగా వేరే వేరే పంటలకి అన్ని వేరే వేరే బుట్టలు ఉంటాయండి.
దేనికి?
ఇది వాడడం వల్ల మనం పెస్టిసైడ్ చేయొచ్చు.